కళ్యాణ్ రామ్ అవనివ్వండి, సాయి ధర్మతేజ్ అవనివ్వండి, రవితేజ అవనివ్వండి, వెంకటేష్ అవనివ్వండి, మహేష్ బాబు అవనివ్వండి, చిరంజీవి గారు అవనివ్వండి, వీళ్ళందరికీ వాళ్ళ కెరీర్లో the best biggest collections ఇస్తున్నారు. సో మీరు ఫ్యూచర్లో ఇంక ఇక్కడ ఈ మార్కెట్లో రీజనల్ రాజమౌళి అని కూడా మీకు చాలామంది పిలుస్తున్నారు. సో నెక్స్ట్ లెవెల్లో బాలీవుడ్ వాళ్ళతో కానీ లేకపోతే రజనీకాంత్ గారు లాంటి కానీ చేసే అవకాశం ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎట్లా పిలిచినా నాకు హ్యాపీయే. అండ్ రాజమౌళి గారితో పోల్చడం అంటే that is the biggest achievement. So I don't want to let him, అంటే రాజమౌళి గారు is like ఒక ఐకానిక్ డైరెక్టర్. నేను ఎప్పుడు నన్ను ఆయనతో పోల్చుకొని నా స్థాయి నేను పెంచుకోవాలనుకోను, నన్ను ఆయనతో పోల్చి ఆయన స్థాయిని తగ్గించమని కోరుకోను. So every director has his individual style. So Rajamouli గారు is like Telugu పరిశ్రమని, తెలుగు సినిమాని ఒక స్థాయికి తీసుకెళ్ళిన గ్రేటెస్ట్ లెజెండరీ డైరెక్టర్. నేను రీజనల్గా నాకు తెలిసిన ఒక టైమింగ్లో ఒక బ్యూటిఫుల్ ఎంటర్టైనర్స్ ఇస్తూ నేను వెళ్తున్నాను. So I respect that name, but I don't want to compare. అట్లా చేయాలని నేను అనుకోను. అండ్ మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అయ్యాక నాకు ఇష్టమైన ఇద్దరు దర్శకులు, ముగ్గురు దర్శకులు, కె రాఘవేంద్రరావు గారు, సో వివి వినాయక్ గారు, రాజమౌళి గారు. ఎప్పుడు చెప్తాను వీళ్ళ గురించి నేను. రాఘవేంద్ర గారు ఫోన్ చేసి మెసేజ్ చేసి మాట్లాడారు. అండ్ వినాయక్ గారు అయితే ముందు రోజు నైట్ నుంచి ప్రీమియర్స్ పడ్డ దగ్గర నుంచి నాతో 2-3 కాల్స్ మాట్లాడి ఆయన ఇచ్చిన అప్రిషియేషన్ మర్చిపోలేను. Thanks వివి వినాయక్ గారు. ఎప్పుడు నా సినిమా రిలీజ్ అయినా నా ఇంట్లో వాళ్ళకంటే ముందు నాకు వచ్చే ఫోన్ కాల్ వినాయక్ గారు. సో ఆయనంటే నాకు ఎంత ఇష్టం ఆయనకు తెలుసు. సో ఆయన మెసేజ్ కాల్ రాకపోతే నేను చాలా ఫీల్ అవుతాను. సో లక్కీగా ప్రతి సినిమా సక్సెస్ అవటం ముందు కాల్ వినాయక్ గారి నుంచి వస్తుంది. Thank you Vinayak గారు. మీడియా ముఖంగా ఆయనకు నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. లవ్ you Vinayak గారు. అండ్ మూడో వ్యక్తి రాజమౌళి గారు. సో రాజమౌళి గారు నాకు నిన్న నైట్ ఒక చక్కటి మెసేజ్ ఇచ్చారు, చాలా బాగా తీసావు అని, మంచి ఫిలిం తీసావు అని చెప్పి. సో thank you Rajamouli గారు. And my lovely super star Mahesh Babu గారు, thank you. Call చేసి ఆయన నన్ను అప్రిషియేట్ చేసి మాట్లాడారు. Thank you, thank you so much. And ఇంకా రామ్ చరణ్ గారిని మనం అందరం చూసాం. ఇక చాలా కాల్స్ వచ్చినాయి, చాలా మెసేజ్ వచ్చినాయి. And I tell.
Sushmita గారు.
అండ్ నితిన్ గారి గురించి చెప్పాలి. నితిన్ కూడా అంతే, ఆక్టోపస్ లాగా ముందు 2 రోజుల ముందు పెడతాడు, బ్రో నీ సినిమా రేంజ్ ఇది. ఆయన కొద్దిగా డిస్ట్రిబ్యూటర్ కొడుకు కదా, సో హీరోగా కంటే డిస్ట్రిబ్యూటర్గా <laughs> ఆలోచించి ఎంత చేస్తా కూడా చెప్తాడు market. So thank you Nitin గారు. అండ్ మనోజ్, మంచు మనోజ్ అండ్ చాలామంది పర్సనల్గా విష్ చేశారు. అందరికీ thank you so much.
Sushmita గారు.
Sushmita గారు, హాయ్ అండి. This is Rani from Mega 9 TV.
Hi అండి.
So first of all మీరు మాస్ ఆడియన్స్తో కలిసి సినిమా చూశారు ప్రీమియర్స్కి. సో ఆ రెస్పాన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చింది. అనిల్ గారు కూడా ఫీల్ అయ్యారు. వెంకటేష్ గారు అండ్ చిరంజీవి గారు కలిసి వచ్చిన సీన్స్ కాకుండా ఇంకా ఫేవరెట్ ఎలిమెంట్స్ అంటే మూవీలో మీరు ఏం చెప్తారు, మీకు నచ్చింది?
అంటే అసలు ప్రతి ఫ్రేము, ప్రతి సీను బాగా నచ్చిందండి. ఫుల్గా ఎంజాయ్ చేసాం.